సీఎం రేవంత్ రెడ్డి వర్షాలపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్ష నిర్వహించారు. భారీ వర్షాలు, రోడ్లపై నీరు నిలిచిన నేపథ్యంలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని నగర కమిషనర్లకు సీఎం ఆదేశించారు. దెబ్బతిన్న రోడ్లకు ప్రాధాన్యతా క్రమంలో త్వరితగతిగా మరమ్మతులు నిర్వహించాలన్నారు. విద్యుత్ సరఫరా సమస్యలను తక్షణమే పరిష్కరించాలన్నారు. ఇది చాలా బాధాకరమైన సందర్భం. భారీ వర్షం, వరద మీ జీవితాల్లో విషాదాన్ని తెచ్చిపెట్టిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మీ కుటుంబాలకు అందుబాటులో ఉండి మీ కష్టాలను గట్టెక్కించే బాధ్యత మాదేనన్నారు. ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులతో కలిసి సీఎం పర్యటించారు. వరద బాధితులకు తక్షణం 10,000 ఆర్థిక సాయం అందిస్తామన్నారు. వరదల్లో మరణించిన వారి కుటుంబాలకు 5 లక్షల ఆర్థిక సాయం ఇస్తామని ప్రకటించారు. గొర్రెలు, మేకలు కోల్పోయిన వారికి 5,000 చొప్పున ఇస్తామన్నారు. ఇండ్లు కోల్పోయిన వారికి ప్రధాని ఆవాస్ యోజన కింద ఇండ్లను నిర్మిస్తామన్నారు. సీఎం వెంట ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రఘురాం రెడ్డి ఉన్నారు. ప్రకృతి విపత్తుల సమయంలో సహాయం చేయకుండా బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేస్తున్నారని మంత్రి sridhar babu విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులతో చర్చిస్తూ సహాయక చర్యలను నిర్దేశిస్తున్నట్లు వెల్లడించారు. మృతులకు పరిహారం ఇవ్వాలని కలెక్టర్లకు ఆదేశాలిచ్చారన్న మంత్రి sridhar babu రాష్ట్రానికి సాయం చేయాలంటూ ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాలకు విజ్ఞప్తి చేసినట్లు వివరించారు. సంక్షోభ సమయాల్లో బాధ్యతగా వచ్చి సాయం చేయాలే తప్ప రాజకీయం చేయడం తగదని మంత్రి sridhar babu హితవు పలికారు.
ను మనము వారిని కోరి ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన రిలీఫ్ టీమ్స్ వచ్చే వరకు కొద్దిగా ఆలస్యం అవుతా ఉన్న సందర్భంలో ఎస్డీఆర్ఎఫ్ స్పెషల్ టీంను తయారు చేసి ఒక 8 నుంచి 10 టీంలను డెవలప్ చేసి ఎప్పుడైనా ఇట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో వారందరినీ కూడా ఉపయోగించుకునే విధంగా వారికి ట్రైనింగ్, బెస్ట్ ఎక్స్పోజర్ ఇచ్చి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ వెనువెంటనే చేయాలని ఆదేశాలు కూడా చీఫ్ సెక్రటరీ గారికి ఇవ్వటం జరిగింది. అనుకోకుండా ప్రకృతి వైపరీత్యం, అధిక వర్షాలు పడటం, వీరందరికీ కూడా మేము అండగా ఉన్నాం. ప్రభుత్వం మా మానవ ప్రయత్నంలో ఎక్కడ కూడా లోపం లేకుండా ఒక ప్రక్కన అధికార యంత్రాంగం కానీ ఈరోజు ప్రజలందరి సహకారంతో వెనువెంటనే చర్యలు తీసుకొని ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా చూస్తామని ప్రజలందరికీ కూడా తెలియజేయటం జరిగింది. మరొకటి చెప్తా ఉన్నాను, ఇట్లాంటి విపత్కరమైన సమయంలో కొంతమంది రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖమ్మం జిల్లాలో భట్టి విక్రమార్క గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మొన్న కరీంనగర్ జిల్లా పర్యటనలో ఉండి మధ్యలోనే పెద్ద ఎత్తున వర్షాలు పడతా ఉన్నాయి, అక్కడ ఉండాలి, ప్రజలకు ధైర్యం కల్పించాలని మధ్యలోనే వారు ఖమ్మం వెళ్ళటం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు అక్కడే ఉన్నారు గత 3 రోజుల నుంచి కూడా. శ్రీనివాసరెడ్డి గారు కూడా మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూ మంత్రి కనుక ఈరోజు రిలీఫ్ ఆపరేషన్స్ పరంగా ప్రాథమిక సూచనలు ఇస్తూ నిన్ననే మొత్తం క్షేత్రస్థాయిలో ఉండి పనిచేయటం జరుగుతూ ఉంది. ఇది ప్రత్యక్షంగా కనబడతా ఉంది, మీడియా ద్వారా కనబడతా ఉన్నప్పుడు కానీ దీన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము అడుగుతా ఉన్నాం హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, ఇదా సమయం మీరు రాజకీయం చేసేది? ఇది ప్రజలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు అందరూ కలిసి సహాయక చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, వారికి గొప్ప అనుభవం ఉందని చెప్తా ఉంటారు కదా, సహాయక చర్యల విషయంలో ఈ విధంగా చేస్తే బాగుంటుందని ఇవ్వాలి. కానీ వీరు లేదు వారు లేదని మాట్లాడితే ప్రత్యక్షంగా కనబడతా ఉన్నారు. ప్రత్యక్షంగా కనబడతా ఉన్నప్పుడు వారి దాని వారి మీడియాలో మరి గ్లోబల్స్ ప్రచారం చేసి నడిపించాలని ప్రయత్నం చేయకుండా ఇప్పటికైనా మేము రాజకీయం
తెలంగాణలో వరద బాధిత కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని చైర్మన్ రియాజ్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారులు, జిల్లా కలెక్టర్లు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఆయా జిల్లాల పరిస్థితిని మానిటర్ చేస్తూనే ఉన్నాయన్నారు. హరీష్ రావు ప్రభుత్వం ఏమీ చేయట్లేదని అనడం ఆశ్చర్యకరంగా ఉందని మండిపడ్డారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో ప్రజలకు అండగా ఉండటం అవసరమని సూచించారు. పంట నష్టం గురించి మాట్లాడకుండా బీఆర్ఎస్ ఈ విషయాన్ని కూడా రాజకీయం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్థానిక అధికారులు అందరూ కూడా ప్రజల్ని అప్రమత్తం చేసి సాధ్యమైనంత మేరకి నష్ట నివారణ చర్యల్లో నిమగ్నమై ఉన్నారు. ఎందుకోసం అంటే ప్రకృతి ఏ వైపరీత్యాన్ని అయితే సృష్టిస్తుందో దాని నుంచి బయటపడడం అనేది ఎవరికి సాధ్యం కాదు. కానీ కనీసం నష్ట నివారణ చర్యల్లో నిమగ్నమయ్యే అవకాశాన్ని బాధ్యతాయుతమైన ప్రభుత్వంగా ప్రజల పక్షాన్ని నిలిచి మేము చేస్తూ ఉన్నాం. కానీ ఆశ్చర్యం ఏంటంటే గతంలో వరదలు వచ్చినప్పుడు హైదరాబాద్ అంతా మొత్తం మునిగిపోయినప్పుడు, అనేక స్లమ్ ఏరియాస్, అనేక లోతట్టు ప్రాంతాలంతా ఆగమాగం అయిపోయినప్పుడు ఫామ్ హౌస్ నుంచి బయటికి రాని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అలాగే యువరాజు స్థాయిలో మొత్తం హైదరాబాద్ తిరిగి 10,000 రూపాయలు వాగ్దానం చేసి 10% కూడా ఇవ్వలేని కేటీఆర్ గారు, అలాగే వరద వచ్చినప్పుడు ఎక్కడ ఉన్నాడో కూడా అడ్రస్ లేని హరీష్ రావు గారు ఈరోజు చిలక పలుకులు పడుతూ ప్రభుత్వం ఏమీ చేయట్లేదని స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది చాలా హాస్యాస్పదం, అలాగే బాధాకరం. నిజంగా ప్రజానాయకులమైనప్పుడు, ప్రజాప్రతినిధులమైనప్పుడు ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే మనం రాజకీయాలకు అతీతంగా సహాయ చర్యల్లో నిమగ్నం కావాలి. ఏడ హరీష్ రావు ఉన్నాడు, ఏడ కేటీఆర్ ఉన్నాడు, ఏడ ప్రతిపక్ష నాయకుడిగా చెప్పుకుంటున్న కేసీఆర్ గారు ఉన్నాడో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు హైదరాబాద్లో అదే స్థాయిలో గతంలో ఉన్న స్థాయి కన్నా ఎక్కువ వర్షాలు కురిసినా కూడా ట్రాఫిక్ జామ్ కాలేదు.
వర్షాల సమయంలో తమ ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని అధికార ప్రతినిధి భవానీరెడ్డి అన్నారు. గతంలో వర్షం పడితే హైదరాబాద్ అంతా అతలాకుతలం అయ్యి తీవ్ర ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొనేదని తెలిపారు. గత ప్రభుత్వం హైడ్రాని చేపట్టి ఉంటే ఈ రోజు వర్షాల వల్ల ఈ పరిస్థితి వచ్చేది కాదని విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్లో నాతో పాటు గౌరవ చైర్మన్ గారు రియాజ్ గారు, తర్వాత మీడియా కోఆర్డినేటర్లు వచన్ గారు అండ్ శ్రీనివాస్ గారు, spokesperson, official spokesperson Bojja Sanjay Reddy గారు, గౌస్ గారు ఉన్నారు. మీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీకు అందరికీ కూడా. ఈ విపత్తు కాలంలో ఇవాళ మనం చూస్తున్నాము హైదరాబాద్లో ఏ రకంగా ఉంది వర్షాలు, రాష్ట్రం అంతా ఎట్లా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం అంతా కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా ఇవాళ ప్రజలతో నుండి వాళ్లకు ఆపత్కాలంలో వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళతో ఉండడం జరిగింది. సో మేమందరం కూడా మీకు అందరు కూడా అందుబాటులో ఉంటున్నాం. అట్లనే వాళ్ళు చూస్తున్నాం గతంకి ఇప్పటికీ గడిచిన ప్రభుత్వం ఏం చెప్పిండ్రు గతంలో, హైదరాబాద్ను లండన్ చేస్తాం, ఇస్తాన్బుల్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. మేము ఇవాళ ఒకటే చెప్పదలుచుకున్నాం, మేము అవన్నీ ఏం చేయలేకపోవచ్చు కానీ హైదరాబాద్ను కాపాడుతాం, హైదరాబాద్లో ఉన్న ప్రజలకు అండగా ఉంటాం, రక్షణ కవచంగా మేము ఉంటామని ఇవాళ చెప్పడం జరిగింది. గతంకి ఇప్పటికి చూసుకుంటే భిన్నంగా ఏముందో మీకే అర్థమవుతుంది. ఇవాళ
వర్షాలతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం తరపున అత్యవసర సహాయక చర్యలు చేపడుతున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని వివిధ కాలనీలతో పాటు సాకి చెరువు, చిన్నవాగు, పాటి గ్రామ చౌరస్తాలోని సబ్ స్టేషన్ తదితర ప్రాంతాలను జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పర్యటించారు. డివిజన్ పరిధిలోని లోతట్టు ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టడంతో పాటు నీరు చేరే అవకాశం ఉన్న ఇళ్లలోని ప్రజలను తరలించాలని ఆదేశించారు. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఇప్పటికే అత్యవసర రక్షణ బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో స్థానిక పోలీసులను లేదా జీహెచ్ఎంసీ అధికారులను సంప్రదించాలని కోరారు. ఇళ్లు కోల్పోయిన బాధితులకు ప్రభుత్వం త్వరితగతిగా ఆర్థిక సాయం అందజేస్తామని హామీ ఇచ్చారు. వరదను అంచనా వేయడంలో, వరద సహాయక చర్యల విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్న విపత్తులో చిక్కుకున్న వారిని రక్షించడంలో విఫలమయ్యారని విమర్శించారు. ప్రజలు 8-9 గంటలు సహాయం కోసం ఎదురుచూసి చివరకు వాళ్లే సొంతగా పైసలు ఖర్చు చేసుకుని సహాయం పొందారని అన్నారు. ఈ ప్రభుత్వం చేతగాని తనానికి నిదర్శనమని తెలిపారు.
ఎప్పుడు ప్రజలు కోపానికి వస్తున్నారు? పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎదురు చూస్తే ఒక మంత్రి దిక్కులేడు, ఒక అధికారి దిక్కులేడు. అసలు ముఖ్యమంత్రి అనే ఆయన నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేసిండు అనే దానికి ఇప్పటివరకు ఏం లేదు. 8 గంటలు ఎదురు చూసిండ్రు వాళ్ళు. ప్రకృతి కూడా అవకాశం ఇచ్చింది. నిజమే, పడుకున్న వాళ్ళు నిద్రలో పోయినారు, అకస్మాత్తుగా వరదలు వచ్చి ఇల్లు కొట్టుకపోయినాయి, ప్రజలు కొట్టుకపోయినారు అంటే దాన్ని మనం ప్రభుత్వాలు నిందించే ఉపయోగం లేదు, నిందించం కూడా, నిందించకూడదు కూడా ఎవరం కూడా. కానీ ప్రపంచం అంతా మేల్కొని 9 గంటలు ఎదురు చూస్తుంటే కూడా వాళ్ళంతలో వాళ్ళు రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకొని వాళ్ళంతలో వాళ్ళు డబ్బులు ఇస్తామని చెప్పి గజ ఈతగాళ్ళను పిలిపించుకొని వరదల నుంచి వెళ్ళి బయటకు వస్తే ఇది ప్రభుత్వ వైఫల్యం కాకపోతే ఏమనాలి? నిజమే, ఒక మంత్రి గారు చెప్తారు, నేను పొద్దున్నాక ట్రై చేసినా హెలికాప్టర్ అడిగినా ఎవరు రాలేదు. ఇదా అంటే నువ్వు మంత్రిగా ఫెయిల్ అయిన రాజీనామా చేయండి, మరి ఇది మీ ఫెయిల్యూర్. భారత ప్రభుత్వం మిలిటరీ సంబంధించిన అనేక హెలికాప్టర్లు ఉన్నాయి. బేగంపేట నుంచి బయలుదేరినా, హకీంపేట నుంచి బయలుదేరినా 40 అంటే 40 నిమిషాలలో ఆ కుటుంబం ఏదైతే ఇంటిపైకి ఎక్కి ఎదురు చూసిందో ప్రభుత్వ సాయం కొరకు అక్కడ చేరుకునేవాళ్ళు.
కొంపల్లిలోని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పర్యటించారు. వరదల వల్ల మునిగిన ఇబ్బంది పడుతున్న పలు కాలనీలను ఆయన పరామర్శించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అపర్ణ ఫామ్ గ్రోవ్ వద్ద డ్రైనేజీ వ్యవస్థను, డ్రైనేజీ సమస్యలు, సీసీ రోడ్ సమస్యలు, పైప్ లైన్ల సమస్యలపై ఆరా తీశారు. అధికారులతో మాట్లాడి పరిష్కార మార్గం చూపించాలని కోరారు. ఈటల రాజేందర్తో పాటు కౌన్సిలర్ రాజిరెడ్డి, పలువురు బీజేపీ నాయకులు, కాలనీ అపార్ట్మెంట్ సంఘాల వారు పాల్గొన్నారు.
ఇలా వర్షాలు పడుతున్నాయి పెద్ద ఎత్తున, చాలా దిక్కుల చెర్లలో నీళ్ళు వచ్చి వాగు దాటితలేమని చెప్తున్నారు. అనేక రకాల వ్యాధులకు కూడా రేపు వ్యాపించేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఎక్కడికక్కడ ప్రజలకు అండగా ఉండి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి, ఎక్కడైనా ఆపద ఉంటే ఆదుకోవాలని చెప్పి కోరుతున్నా, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఇవాళ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ 10 days back హెచ్చరించింది, పెద్ద ఎత్తున వర్షాలు పట్టేట్టున్నాయని చెప్పి. మొత్తం అంటు రోగాలు వ్యాపించే ఆస్కారం ఉంది కాబట్టి డాక్టర్లు కానీ మందులు కానీ దవాఖానను కొంచెం అలర్ట్గా ఉంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నా.
ఏం లేదు, నేను ఇప్పుడు మీరు పైప్ లైన్ అయితే పెంచలేరు అంటే తెలియదు. వాళ్ళ బాధ చూస్తే చాలా దీనంగా ఉంది.
పాఠశాలను సందర్శించినప్పుడు అకాడమిక్ గైడెన్స్ రిజిస్టర్ అప్డేట్ పరిశీలించాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి సూచించారు. ప్రతి పాఠశాలలో పిల్లలు అనర్గళంగా చదవగలగాలని సూచించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో డీఈఓ ప్రత్యేక అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని ప్రత్యేక అధికారులు పాఠశాలను సందర్శించిన వివరాలపై సమీక్షించారు. స్థానికత చాలా కీలకం, కానీ గత ప్రభుత్వం స్థానికతను పక్కన పెట్టడంతో ఉపాధ్యాయ ఉద్యోగులు చాలా ఇబ్బంది పడ్డారని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. 317 జీవో ఉపాధ్యాయ ఉద్యోగులు ఖైరతాబాద్లోని రంగారెడ్డి జిల్లా పరిషత్ హాల్లో నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్సీ పదవి చేపట్టిన ప్రొఫెసర్ కోదండరాంను ఘనంగా సన్మానించారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయ ఉద్యోగులను పాలకులు ఏమాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో 317 ఉద్యోగులపై దృష్టి సారించాలని తెలిపారు. అందుకు అనుగుణంగా మంత్రులతో కమిటీ వేయడంతో ఉపాధ్యాయ ఉద్యోగులు తమ సమస్యలను సమిష్టిగా వివరించడం జరిగిందన్నారు.
చాలా రోజులుగా నేను వింటున్నా, మీరు చెప్తూనే ఉన్నారు. మనం అడిగేది ఏంటంటే, ఏ ప్రకారం స్థానికత చాలా కీలకం. కానీ స్థానికతను పక్కన పెట్టి సీనియారిటీ ప్రాతిపదికన ట్రాన్స్ఫర్ చేయటం కరెక్ట్ కాదు అని మనం అడుగుతూనే ఉన్నాం. కానీ దానికి సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, మొత్తం కుటుంబం ఒక దగ్గర, పనిచేసేది ఒక దగ్గర. ఈ రకంగా 3-4 జాగల్లో తిరగవలసిన దుస్థితికి నెట్టబడినటువంటి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం జరగాలని మనం కోరుతూ ఉన్నాం. అదృష్టం కొద్దీ ఒక కమిటీని గవర్నమెంట్ వేసింది. కమిటీ వేస్తే మనకి ఏం లాభం జరిగిందంటే మన కష్టం చెప్పుకోవటానికి తొవ్వ దొరికింది. అధికారికంగా గవర్నమెంట్కు మనం మన కష్టాన్ని వ్యక్తిగతంగా చెప్పినాం, సమిష్టిగా చెప్పినాం, మొత్తం మీదనైతే మన కష్టాలన్నీ చెప్పినాం. ఇప్పుడు జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నాం. ఆ జడ్జిమెంట్ కూడా మనకు అనుకూలంగా వచ్చేటట్టు ఆఖరి పైరవి ఒకటి మిగిలింది. ఆ పైరవి కూడా చేయవలసింది ఉంది అని ఇవాళ మీరందరూ కూడా కోరుతున్నారు. ఆ ప్రయత్నం తప్పకుండా హర్షవర్ధన్తో కలిసి ఒక ప్రయత్నం చేసి.
కార్పొరేటర్ సామల్ హేమ ఫ్రైడే మార్కెట్లోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ను కార్పొరేటర్ సామల్ హేమ పరిశీలించారు. హెల్త్ సెంటర్ శిథిల వ్యవస్థలో ఉన్నందున ఇబ్బందిగా మారిందని డాక్టర్లు వివరించారు. ప్రస్తుతానికి మహమ్మద్గూడలోని రెడ్ క్రాస్ హాస్పిటల్కు షిఫ్ట్ చేయాలని డాక్టర్లకు ఆమె సూచించారు. హెల్త్ సెంటర్ హాల్ను మరమ్మతులు చేయిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో deputy DMHO doctor Sakkubai, health officer doctor Lasya తదితరులు పాల్గొన్నారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలతో పలు గ్రామాల్లోని వాగులు, చెరువులు నిండుకొని అలుగులు పారుతున్నాయి. మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు మేడ్చల్ పెద్ద చెరువు అలుగులు పారుతుంది. అదేవిధంగా గౌడవెల్లి వాగు ఉధృతంగా ప్రవహించడంతో మేడ్చల్ నుండి గౌడవెల్లికి రాకపోకలు నిలిచిపోయాయి. మేడ్చల్ మండల వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చెరువులు, వాగుల వద్ద మేడ్చల్ సీఐ సత్యనారాయణ బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీస్ సిబ్బందితో పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. అటు శామీర్పేట్ మండలంలోని అలియాబాద్ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అలియాబాద్ గ్రామం నుండి బొమ్మరాసిపేట గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి.
గత 19 ఏళ్లుగా ఈకో ఫ్రెండ్లీ మట్టి వినాయకులను బర్కత్పురాలో తయారు చేసి విక్రయిస్తున్నామని యజమాని కైలాష్ కుమార్ మండల్ వెల్లడించారు. వివిధ రూపాల్లో భారీ మట్టి విగ్రహాలను తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత అన్నారు. ఒకప్పుడు పిఓపి గణపతులు ఉండేవి, కానీ ఇప్పుడు ఎక్కువగా మట్టి గణపతులకు ప్రాధాన్యతను ఇస్తున్నారని తెలిపారు. తమ దగ్గర తయారు చేసే ఈకో ఫ్రెండ్లీ వినాయకులలో రసాయన రంగులు వాడకుండా సహజ రంగులను వాడటం జరుగుతుందని కైలాష్ కుమార్ తెలిపారు.
వరిగడ్డి, బంకమట్టి అని న్యాచురల్ ఐటెం, హానికారక ఏదైనా ఐటెం మనం యూజ్ చేస్తలేము. దీనికి మనం ఏం చేస్తున్నామంటే పెద్ద పెద్ద విగ్రహాలు కూడా మనం చేస్తున్నాం. కొన్ని మనిషి ఏమంటున్నాడో అంటే మన పిఓపిలా పెద్ద పెద్ద చేసుకోవచ్చు, మన మట్టిది చేయలేము అంత పెద్ద పెద్ద సైజు. కానీ మనం మంచిగా బందోబస్తు చేస్తే మనం 20 ఫీట్ 25 ఫీట్ కూడా మనం చేస్తున్నాం. ఇక్కడ మన బేగం బజార్లో పైల్వాన్ గణేష్ అని పెద్ద పెద్ద విగ్రహాలు మనం ఇక్కడ చేస్తున్నాం. ఇంకా చిన్న చిన్న అన్ని ఐటెం మా దగ్గర ఒక 6 ఇంచెస్ నుంచి మన దగ్గర 12 ఫీట్, 13 ఫీట్, 20 ఫీట్ కూడా విగ్రహం మా దగ్గర ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం ఇంతకు ముందు నుంచి ఇప్పుడు ఈ సంవత్సరం మన చాలా డిమాండ్ ఎక్కువ ఉంది. ఇంత ఒక 10 ఇయర్స్ బ్యాక్ అంత డిమాండ్ ఉండకపోతుంది, కానీ ఇప్పుడు అందరు చదువుకునేటోళ్ళు అందరికీ తెలుసు, ఇది మట్టిది పెడితే మనం మంచిగా నీళ్ళల్లో నీళ్ళు అయిపోతుంది, హానికారక ఏం లేదు. దాని గురించి అందరు మట్టిది తీసుకుంటున్నారు. మీరే.
గణేష్ మీద ఇంట్రెస్ట్ పెడుతున్నారు. ఇంకోటి తెలుగు సాంప్రదాయ పండుగలు జరుపుకోవాలని ప్రతి తల్లిదండ్రులు అటు పెద్దవాళ్ళు కూడా కొన్ని రోజుల క్రితం ఏమో చదవాలి అది ఇది అనేటోళ్ళు. ఈరోజు ఏంటంటే గణేష్ పండుగ చేయడం వల్ల హిందూ సాంప్రదాయం వెలువెళ్తుంది, ప్లస్ స్కిల్స్ కూడా ఉన్నాయి. ఈ గణేష్ పండుగ చేయడం వల్ల పిల్లలకు షెడ్ వేయడం వల్ల ఇంజనీరింగ్ అనేది తెలుస్తుంది, ప్లస్ గణేష్ కొనడం వల్ల కూడా రేపు మన భవిష్యత్తు ఎలా బతకాలి అనేది ఒకటి తెలుస్తుంది. ప్లస్ గణేష్ పండుగ పెట్టిన తర్వాత కూడా కమ్యూనికేషన్స్ గ్యాప్ లేకుండా బాగా అభివృద్ధి జరిగి ఇంతకు ముందుకు మనము 30 ఏళ్ల క్రితం గణేషుడు పెడితే.
వృద్ధాప్య దశలో వచ్చే అనారోగ్య సమస్యలకు వృద్ధుల ఆరోగ్య సంరక్షణ సేవలు అందించేందుకు Premier Senior Art of Health Ageing Centre ఆసుపత్రి అందుబాటులోకి వచ్చింది. మెహదీపట్నం జ్యోతినగర్లో పేదలకు అందుబాటు ధరల్లోనే వైద్యం అందిస్తున్నారని డాక్టర్ మహేష్ పేర్కొన్నారు. స్థానికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సెంటర్లో అడల్ట్ వ్యాక్సినేషన్, జెరియాట్రిక్ కేర్, అదేవిధంగా టెస్టులు, కంటి పరీక్షలు అందిస్తామని తెలిపారు. Wellness treatment, physician, patient oriented లాంటి సేవలు అందిస్తున్నామన్నారు. అదేవిధంగా తెలంగాణలో వృద్ధుల ఆరోగ్య సేవలు అందించేందుకు మొదటి సెంటర్ అని, త్వరలో మరిన్ని ప్రాంతాల్లో విస్తరిస్తున్నట్లు ఆయన తెలిపారు. డాక్టర్, ఫిజియోథెరపిస్ట్, అదేవిధంగా నర్సులు, ఇతర సిబ్బంది అందుబాటులో ఉంటారన్నారు.
Doctor Mahesh Marda, physician, Premier Hospital అత్తాపూర్లో నేను ప్రీమియర్ సీనియర్ అనే పేరుతో ఒక జీరియాట్రిక్ సెంటర్ని స్టార్ట్ చేశాను. ఇది మన తెలంగాణలో ఒక రకంగా చెప్తే ఫస్ట్ జీరియాట్రిక్ సెంటర్. దీన్ని నా ఉద్దేశము, దీన్ని స్టార్ట్ చేయడంలో ఓల్డ్ పీపుల్ని మనము కరెక్ట్ టైంలో వాళ్ళకి వాళ్ళ జబ్బులన్నీ మనం తెలుసుకుంటే, కొన్ని ప్రివెంటివ్ ట్రీట్మెంట్స్ మనం తీసుకుంటే వాళ్ళ బాధల్ని మనం చాలా తగ్గించగలమని నా ఉద్దేశము. ఓల్డ్ పీపుల్ మన సొసైటీలో కూడా ఓల్డ్ పీపుల్ని కొంచెం కింద చూపు చూస్తారు. వాళ్ళు పనికిరారు అని చెప్పేసేసి, వాళ్ళకి ఇలాగే ఉంటుందిలే, వాళ్ళకి వినపడదులే అని చెప్పేసేసి ఇంట్రెస్ట్ కూడా తీసుకోరు. సో సొసైటీలో కూడా ఈ మార్పు రావాలి. మనము వాళ్ళు అంత ఇదిగా వాళ్ళకి కొంచెం చిన్న చిన్న మనము మార్పులు చేస్తే వాళ్ళ లైఫ్ చాలా మనం బాగా చేయగలము. నా దగ్గర ఇక్కడ ఈ సెంటర్లో నేను ఒక డయటీషియను, ఒక మెమరీ స్పెషలిస్టు, ఒక ఫిజియోథెరపిస్టు, మేము కలిసి ఇది స్టార్ట్ చేశాము. మా దగ్గర వేరే ఓల్డ్ పీపుల్కి కావాల్సిన టెస్ట్లకు కావాల్సినటువంటి అన్ని పరికరాలు ఇక్కడ ఉన్నాయి. బిఎండి కూడా మేము ఇక్కడ బోన్ మినరల్ డెన్సిటీ అనే టెస్ట్ కూడా చేస్తాము.
నగరంలోని సంధ్యా థియేటర్లో AP deputy CM Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా ఫ్యాన్స్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ముషీరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ పాల్గొన్నారు. Hyderabad RTC cross road fans అధ్యక్షుడు విజయ్ ఆధ్వర్యంలోని యువ నాయకుడు ముఠా జయసింహ కేక్ కట్ చేసి పవన్ శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఎన్నో సినిమాలు తీయాలని ఎమ్మెల్యే ముఠా గోపాల్ చెప్పారు. అనంతరం మేనేజర్ నాగరాజు, ఇబ్రహీం, మోజేష్ 300 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఆర్టీసీ క్రాస్ రోడ్ కొణిదెల యువసేన తరఫున ఈరోజు అంగరంగ వైభవంగా కళ్యాణ్ బాబు గారి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఇంత ముందు కంటే ఇప్పుడు ఇంకా కొద్దిగా ఇంకా ఎక్కువ చేస్తున్నాం. ఎందుకంటే డిప్యూటీ సీఎం అయింది కాబట్టి అన్నయ్య ఇలాంటి పండుగ ఎంతో జరుపుకోవాలని, ఇట్లాంటి బర్త్డే ఎన్నో జరుపుకోవాలని మా ఫ్యాన్స్ తరఫు నుంచి, కొణిదెల యువసేన నుంచి, నా తరఫు నుంచి, మా తరఫు నుంచి, అందరి తరఫు నుంచి, ప్రజలందరి తరఫు నుంచి బర్త్డే విషయం తెలియజేస్తున్నాం అన్నయ్య. ఈరోజు ఏంటంటే ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమము, బట్టల పంపిణీ, కేక్ కటింగ్, ఎమ్మెల్యే గోపాలన్న గారు వస్తున్నారు, ముఠా గోపాల్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది ప్రోగ్రాం. అదేవిధంగా ఇక్కడ మా ఫ్యాన్స్ అలా హడావిడి అయితే సినిమా రిలీజ్ కంటే కొత్త సినిమా లెక్కనే అయిపోయింది మొత్తం. మాకు పాత సినిమా లెక్కనే అది మర్చిపోయి కొత్త సినిమా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కొత్త సినిమా, కొత్త సినిమా, నా కొత్త సినిమా అంటారు. కానీ పాత సినిమా రీరిలీజ్కి అంటే ఈ విధంగా ఉందంటే రిలీజ్కి ఎట్లుంటుంది ఓజీకి ఆ విధంగా ఉంటుంది. ఇంకా చాలా ఇంకా రేంజ్లో ఒక రేంజ్లో ఉంటుంది ఇంకా ఓజీ. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మూవీ మీద. అందుకే ఈ బర్త్డే సందర్భంగా ఇది మాకు ఈ యొక్క అభిమాన తరఫు నుంచి, కొణిదెల యువసేన తరఫు నుంచి.
సోదరులందరికీ నమస్కారాలు.
53 చెప్పండి అన్న, 53 చెప్పండి.
ప్రత్యేకించి ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా రెండు రాష్ట్రాలు ఎక్కడ చూసినా కానీ చాలా పెద్ద ఎత్తున ఫ్యాన్స్ సంబరాలు జరుపుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ బర్త్డే అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఒక పండుగ లాంటిది నేను తెలియపరుస్తున్నాను. ఈనాడు మనం రెండు రాష్ట్రాలు చూసినా కానీ కోలాహలంగా ఉన్నది. ఒక పాత పిక్చర్ వేసినా కానీ దీనికి వేలాది రూపాయలు పెట్టి బ్లాక్లో టికెట్లు కొనుక్కొని కూడా సినిమాలు చూస్తున్నారంటే అతని పైన ఉన్న క్రేజ్ ఎలాంటిదో మనం ఆలోచించాలి. ఈనాడు Pawan one of the best stars in the country కాబట్టి చాలా పాపులారిటీ, ఎక్కువ మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, స్టార్ ఎవరైనా ఉన్నారంటే అదేం పవన్ కళ్యాణ్ అని తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కేవలం సినిమాలు చూడడమే కాకుండా మరి సామాజిక సేవలో ఉంటూ కూడా పేద ప్రజానీకానికి అవసరమైన ప్రతి వ్యక్తికి సహకరిస్తూ ఏ విధంగా జనసేన కార్మికులు పనిచేస్తున్నారో, జనసేన సైనికులు పనిచేస్తున్నారు.
విపత్తులు ఎదుర్కొనేందుకు నిరంతరం సిద్ధంగా ఉండాలని అధికారులకు ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఆదేశించారు. విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలుస్తామని అధికార యంత్రాంగంతో పాటు తమ పార్టీ ప్రజాప్రతినిధులు సైతం నిరంతరం అప్రమత్తంగా ఉండాలని పద్మారావు గౌడ్ సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో పద్మారావు గౌడ్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నాలాల పరివాహక బస్తీల్లో పర్యటించారు. కూలిన చెట్లను తొలగించే పనులను పరిశీలించారు. అనంతరం కార్పొరేటర్లు అధికారులతో కలిసి సీతాఫల్ మండిలోని తమ క్యాంపు కార్యాలయంలో పద్మారావు గౌడ్ ఓ సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారులు స్పందించని పక్షంలో తీవ్ర చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ ప్రాబ్లం అవుతుంది, ఫ్లడ్ వచ్చింది, ఇల్లు కూలిపోయేటట్టు ఉంది, అది అంటారు. ఈ ఓల్డ్ హౌసెస్ పడిపోయేటట్టు ఏమైనా మట్టి గుడ్డలు ఇవి ఉంటే అవి అడ్వాన్స్ మీరు చేసుకొని డిలాపిడేటెడ్ కండిషన్ ఇవి ఉంటే అవి తీసేయండి. లాస్ట్ టైం ఒకటి చచ్చిపోయిందా, ఇల్లు కూలిందా నల్లపక్కడు?